ఎన్డీఏ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్‌కు 11,400 కోట్ల ప్యాకేజీ ప్రకటించడం పట్ల భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి హర్షం వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కుకు పూర్వ వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదానికి జీవం పోస్తూ నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై చిత్తశుద్ధి కలిగిన నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కేవలం 6 నెలల వ్యవధిలోనే నేడు ప్రత్యేక నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. ఈ నిర్ణయం ద్వారా ఎన్నో ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ కార్మికులు పడుతున్న ఇబ్బందులు తీరిపోయి విశాఖ ఉక్కు కర్మాగారం పునర్వైభవ స్థితికి చేరుకుందన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అడబాల రామకృష్ణ, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బేతిరెడ్డి ఆదిత్య, జిల్లా ప్రధాన కార్యదర్శి బూర రామచంద్రరావు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కాలపు సత్య సాయిరాం, జిల్లా కోశాధికారి కొణతం కృష్ణ, మీడియా కన్వీనర్ వీర ఆంజనేయులు, నందివాడ సత్యనారాయణ, బండి సత్యప్రసాద్, తంగెళ్ల శ్రీనివాస్, దేశిలంక భాస్కర్, రవిశంకర్, ఎర్ర వెంకట నాగదేవి తదితరులు మోదీకి కృతజ్ఞత తెలిపారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం కేంద్ర ప్రభుత్వం 11,500 కోట్ల రూపాయలని కేటాయించిందని చెప్పి మనకు వచ్చినటువంటి సమాచారం. నేను నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి, సీతారామన్ గారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఒకంత చరిత్రలో కనుక మనం వెళ్ళి చూసినట్లయితే 1966వ సంవత్సరంలో అప్పటి ఆంగ్లో అమెరికన్ కన్సార్షియం ఏదైతే ఉందో విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ని స్థాపించాలి అని చెప్పి చెప్పినప్పుడు అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు దీనికి ఒప్పుకోలేదు. అయితే అమృతరావు గారు, తెన్నేటి విశ్వనాథం గారు వీరి యొక్క కృషి వలన, వీరి యొక్క పోరాటం వలన వేలాది మంది అక్కడ ఉన్నటువంటి తెలుగువారి యొక్క పోరాట ఫలితంగా దగ్గర దగ్గర 32 మంది వారి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో మనం విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ని స్థాపించుకోవడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే దగ్గర దగ్గర 64 గ్రామాలు, వారి గ్రామాలని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపనకి వారు అందించినటువంటి చరిత్ర, ఘన చరిత్ర మన విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్కి ఉంది. ఇప్పుడు కూడా మేము ఏదైతే మొదటి నుండి చెప్తూ వచ్చామో డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు అనేకం మనం పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఏదైతే చెప్పామో, ఇవాళ ఈ ప్యాకేజ్ మాధ్యమంగా మనం ఆశించినటువంటి కళ సాకారమైంది అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కుమారస్వామి గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వీరితో పాటుగా నిర్మలా సీతారామన్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.